మనము ENVELOPING CURVE గురించి తెలుసుకుంటాం. ఎన్వలప్ రేఖ, కప్పే రేఖ గురించి తెలుసుకుంటాం. ఈ long run average cost curve అనేది నీకు స్మూతింగ్ కర్వ్గా చెప్పచ్చు. అంటే different short run average cost కర్వ్ని నీకు కలుపుతుంది అనమాట. అందువల్ల దీన్ని smooth curve enveloping or short run average cost curve అని చెప్పచ్చు. అంటే షార్ట్ రన్ యావరేజ్ కాస్ట్ని టాంజెంట్గా ఉంటుంది. అంటే ఇక్కడ డయాగ్రామ్లో ఎల్ఏసి అనేది బోట్ షేప్డ్ కర్వ్గా చెప్పచ్చు, ప్లానింగ్ కర్వ్గా చెప్పచ్చు, అదేవిధంగా ఎన్వలప్ కర్వ్గా చెప్పచ్చు. SAC 1, SAC 2, SAC 3, SAC 4 short run average cost కర్వ్గా చెప్పచ్చు. ప్రతి ఒక్క షార్ట్ రన్ యావరేజ్ కాస్ట్ కర్వ్ని స్పర్శిస్తుంది, అంటే టాంజెంట్గా ఉంటుంది ఎల్ఏసి కర్వ్. కాబట్టి ఎల్ఏసి కర్వ్ అని షార్ట్ రన్ యావరేజ్ కాస్ట్ కర్వ్ని all short run average cost కర్వ్ని టాంజెంట్గా ఉంటుంది. అందువల్ల దీన్ని నీకు ప్లానింగ్ కర్వ్ అంటారు, బోట్ షేప్డ్ కర్వ్ అంటారు, ఎన్వలప్ కర్వ్ అంటారు. ఎల్ఏసి కర్వ్ అనేది నీకు రిటర్న్ టు స్కేల్ ఆధారంగా ఏర్పడుతుంది. ఇప్పుడు మనము కప్పే రేఖ, ఎన్వలప్ రేఖల గురించి తెలుసుకుంటాం. ఈ యొక్క దీర్ఘకాలిక సగటు వ్యయ రేఖను మనం ఎన్వలప్ రేఖ అంటాం. అంటే దీర్ఘకాలికం అంటే 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉంటుంది. స్వల్పకాలిక స్వల్పకాలం అంటే 15 నెలల లోపల ఉంటుంది. స్వల్పకాలిక వ్యయరేఖలన్నిటి కూడా స్పర్శిస్తే దీర్ఘకాలిక సగటు వ్యయరేఖ ఏర్పడుతుంది. ఇక్కడ SAC 1, SAC 2, SAC 3, SAC 4 స్వల్పకాలిక సగటు వ్యయరేఖలు. ఈ యొక్క స్వల్పకాలిక వ్యయరేఖలంతా కూడా స్పర్శిస్తే దీర్ఘకాలిక సగటు వ్యయరేఖ ఏర్పడుతుంది. కాబట్టి దీర్ఘకాలిక సగటు వ్యయరేఖని మనము కప్పే రేఖ అంటే, ఎందుకంటే అన్ని స్వల్పకాలిక సగటు వ్యయరేఖని కప్పింది కాబట్టి. ప్లానింగ్ రేఖ అంటే ప్లాన్ ప్రకారంగా అన్ని స్వల్పకాలిక సగటు వ్యయరేఖలను బట్టి ఏర్పడింది కాబట్టి. పడవాకారపు రేఖ అంటే పడవాకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని మనం పడవ ఆకారపు రేఖ అంటాం. కాబట్టి ఇది ఎల్ఏసి రేఖ వారు తరహానంతరించిన ప్రతిఫలాల ఆధారంగా, ప్రతిఫలాల మీద ఆధారపడి ఉంటుంది.